హాయ్ అండి, బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియో పెడతా ఉన్నాను. నాకు ఇంట్లో ఏదో ఒకటి సమస్య వస్తూనే ఉంటున్నాయి, అందుకోసం అయితే వీడియోస్ అయితే చేయట్లేదు. ఇంకా నా ఎందుకు ఏంది అనేది కూడా లాస్ట్ వరకు అయితే చూడండి, ఎందుకు చేయలేదు వీడియోస్ అని. ఇంక నీ కొరమేన్లు అయితే మా అల్లుడు తెచ్చాడు, లాస్ట్ దాకైతే చూడండి. ఈ వీడియో నచ్చుతుంది, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక నీ బిర్యానీ ఏమంటే పక్కన అక్క ఉంది, రంజాన్ రోజు పెట్టలేదనేసి మాకు ఆదివారం అయితే ఆ రోజు చేసి బిర్యానీ అయితే పెట్టింది. ఇంక గోంగూర పచ్చడి అది ఇంక అందరం తలా ఒక్కొక్క రాంత పెట్టుకొని తిని అది మిగిలింది. ఇంక నేను కూర అయితే చేశాను, గోంగూర చికెన్ అయితే చేశాను. చూడండి చాలా బాగుంది కదా గోంగూర చికెను. ఇది కంటిన్యూగా తీసిన వీడియో అయితే కాదండి. ఇంకా నాకు మనసు బాగుంది అనుకున్నప్పుడు అట్లాగా అన్నీ అప్పుడప్పుడు పది రోజులకు ఒకసారి అట్లాగ తీసిన వీడియో ఇవి. ఇంకా పాప కడుపుతో ఉంది కదా, ఫ్రీగా బాగుంటుంది అనేసి నెల్లూరుకి వెళ్ళి ఈ నైటీలు అయితే తెచ్చాను. ఇంక నెయ్యి కట్ చేసి ఇంక నా పొడవు అట్లా లూజు అంతా కుట్టేస్తామనేసి ఇంక ఇవన్నీ కడుపుతో ఉండేవాళ్ళు కొత్త బట్ట అయితే కట్టకూడదు, కొత్త గుడ్డలు. ఇవి ఉతికేసేసి జాడిచ్చేసి ఎండకేసి ఆరబెట్టేసి ఇంకా నా ఎంత పొడవు ఉందో అవి కట్ చేసేసి కుట్టేస్తాను. ఇంకనేమంటే ఇంకా చెప్పాను కదా కంటిన్యూగా తీసిన వీడియో అయితే కాదు, అప్పుడప్పుడు మీకు నచ్చుతుంది అన్న వీడియో అయితే తీసి ఇట్లా అయితే తీసాను కదా. ఇంక నా ఇంకొక వారం రో ఇంకొక వారంలో ఇట్లాగైతే రొయ్యలు తీసుకొని మునక్కాయ రొయ్యలు అయితే పులుసు చేశాను. ఇది ఉదయాన్నే రాగి సం రాగి అంబలైతే చేశాను. ఇంక అందరం తినేసాము. ఇంక నేను మా ఆయన రావాలి. ఇంక మా ఆయన ఏమంటే ఆ రాగి అంబల్లోకి నాష్టా అయితే నంచుకుని తింటాడు. నాష్టా కూడా తెచ్చి పెట్టుకున్నాను. ఇంక నైట్ ఏమంటే ఈ ఈ అలసందలు శనగ గుగ్గుళ్ళు నానేసాను, అవి ఉడకబెడదామనేసి. పాపకి వామిటింగ్ ఎక్కువ అవుతుంటే హాస్పిటల్కి వెళ్తే ఈ ఈ పప్పులు అనేటివి పెట్టండి, వాంతులు ఎక్కువ కాకుండా ఉంటాయి అని చెప్పి అన్నారు. ఇంక నా ఈరోజు కొన్ని కొన్ని ఉడకేసి పెడతా ఉన్నాను, అయినా కానీ వాంతులు ఏం ఆగలేదు. ఇంక కొరవ మిగిలినాటి ఇట్లాగైతే ఉడకబెట్టేసాను. ఇంకనేమంటే మధ్యాహ్నం అన్నం వండేసాను. ఇంక మునక్కాయ రొయ్యలు వేసి పులుసు చేశాను. ఇంక మా ఆయనకి రొయ్యల ఫ్రై అంటే ఇష్టము, ఇంక కొంచెం తీసేసి ఆ ఫ్రై అయితే చేసేసి ఇంక అందరం అయితే తినేస్తూ ఉన్నాం అన్నము. చెప్పాను మా అబ్బాయికి బాగాలేదు కదా, ఇటాగా ఈ ఎండలకో ఏమో తెలియదు కానీ వాంతులు ఎక్కువగా మోషన్స్ ఎక్కువగా అయితే అయినాయి. ఇంక ఇందుకూరుపేటలో చూపించాము, సెలైన్ పెట్టించాము, ఏం తగ్గలేదు. తర్వాత ఏమంటే నెల్లూరుకి అయితే వెళ్ళాము. ఇదే ఆ ముందు రోజు బాగు బాగున్నప్పుడు అయితే దోశ పోసి దోశ పిండి ఆడిచ్చి కొంచెం పిండిలో తీసి ఇట్లాగా కడుపుతో ఉండేవాళ్ళు తింటే ఈ సెలివిడి ముద్ద మంచిదనేసి మా పాప కోసం అయితే చేశాను నేను. ఇంక నా అంతా కొంచెం ఏమంటే మా అమ్మ వాళ్ళకి వచ్చారు, వాళ్ళకి కొంచెం ఇచ్చాను పాపను చూసేదానికని వచ్చారు. మా అమ్మ కానీ మా అమ్మోళ్ళు మా చెల్లెళ్ళు వచ్చారు. అందులో మా అబ్బాయికి కూడా బాగాలేదు కదా, ఇంకా ఒకేసారి చూసేసి వెళ్తాం అనేసి ఇంకా మా అబ్బాయిని పాపని చూసేదానికి వచ్చారు. వాళ్ళకి తలా ఒక హ్రాంతి పెట్టేశాను. తర్వాత అంటే దోశ పోసుకొని తిన్నాము, చట్నీ చేశాను దాంట్లోకి. ఇంకా నిద్ర లేక మా అబ్బాయితో అట్లా చూడండి నా కళ్ళు అయితే ఎలా ఉన్నాయో, లోపలికి వెళ్ళిపోయి ఉండే నా కళ్ళు నిద్ర లేక. ఇంకా దోశ అయితే పోసుకొని తిన్నాము అందరము. నా వీడియో నచ్చుతున్నాయో లేదో కామెంట్ చేయండి, ఇలానే చేయాలా లేదా అనేసి. సరిగ్గా అయితే వీడియోస్ అయితే పెట్టలేదు పెట్టట్లేదు, అక్కడక్కడ కొంచెం కొంచెం మీకు నచ్చుతున్నాయి కదా అనేసి వీడియోస్ అయితే చేసి పెడతా ఉన్నాను. ఇంక నా మరుసటి రోజు అయితే నెల్లూరు హాస్పిటల్కి అయితే వెళ్ళాము. చూడండి ఇంక నాడ అడ్మిట్ అయ్యాడు. సెలైన్ పెట్టి పెట్టి మొహంతోట ఊదుకునేస్తుంది. సెలైన్లు ఎన్ని పెట్టారో కూడా తెలియదు అసలు. లీటర్ అర లీటర్ పెడుతూనే ఒక ఒకటి ఒకటి తీసిన తర్వాత ఇంకోటి పెడతానే ఉన్నారు. ఇంక బాత్రూమ్ పోయేసి వచ్చి ఇంక పడుకొని ఉంటే ఇజుగ్గా ఉందనేసి కొంచెం అటు ఇటు అయితే తిరుగుతున్నాడు. ఇంక మళ్ళీ నీరసం అయిపోయింది అనేసి పడుకునేసాడు. ఇంక ఈ సెలైన్ తీసేసి ఇంక బాత్రూమ్ పోయాడు కదా అనేసి సెలైన్ తీసేస్తున్నారు. ఇంక పిలిపించి పెట్టించాలి. ఇంక నా రేత్రి తెల్లవారు పొగులు పొద్దుస్తాం అసలు సెలైనే సెలైన్లు పెడతానే ఉన్నారు. గ్లూకోజ్ నీళ్ళు మజ్జిగ అవి ఇమ్మన్నారు. ఎందుకు అని నన్ను అడిగితే డాక్టర్ని ఇట్లాగ ఎందుకు అవుతున్నాయి అని అంటే బయట ఫుడ్ ఏమన్నా తిన్నావా అని అడుగుతున్నారు డాక్టర్లు అయితే. బయట ఫుడ్ ఏం తినలేదు, ఏ కాడికి ఇంట్లో చేసే పెడుతున్నాను సార్ అని చెప్పి అన్నాను. ఇంక నా ఒకసారిగా గుర్తొచ్చింది నాకు, బయట ఏమంటే పానీపూరి తెచ్చుకొని తిన్నాడు. ఆ మరుసటి రోజే కడుపు నొప్పి మోషన్స్ అవటం మొదలుపెట్టినాయి. తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, సార్ పానీపూరి తిన్నాడు అని అంటే, అవునా అట్లా అయ్యి బయట అట్లా ఉంటాయి, ఎక్కువ తినగాకు బయట అని చెప్పి అన్నారు. ఇంక నా బయట ఫుడ్ అంటే ఆ పానీపూరి ఒకటే తినేటోళ్ళు. సరే అనేసి ఇంక నా మా ఆయనకి మంచినీళ్ళు మజ్జిగ కలుపుకోరమన్నాను, అవి అయితే కలుపుకొని వచ్చాడు. ఇంక మా వస్తూ వస్తూ హోటల్లో కూడా భోజనం తెమ్మన్నాను, ఇంకా వస్తూ తెచ్చేసాడు. ఇంక మా ఆయనకి తలనొప్పి వస్తుంది అనేసి నైట్ ఇంటికాడే పడుకో అని చెప్పి అన్నాను. నేనే హాస్పిటల్లో ఉన్నాను మా అబ్బాయి కాడ. ఇంక పొగులంతా వచ్చేసేది మా ఆయన, నైట్ ఒకటే. అందులో పాప కూడా ఒకటే ఉంది కదా, ఇంక పాప కాడ కూడా ఇంకా మా ఆయన అవ్వ ఉండేది. ఎందుకంటే బెడ్ రెస్ట్ అన్నారు పాపకి, అందుకోసం అనేసి ఇంటి దగ్గరే ఉండింది. పాప వాళ్ళ నా మా అల్లుడు వాళ్ళ నానమ్మ వచ్చి అయితే ఇంటి దగ్గరే వచ్చి ఉండింది పాప కాడ. ఇంకా నా మా ఆయన వెళ్ళే వెళ్తే ఇంకా ఆ అవ్వ ఇంటికి వెళ్ళిపోయేది. అలాగైతే ఇద్దరిని బిడ్డలను చూసుకుంటూ ఇట్లాగైతే గడిపాము మేము. అసలు ఒకరి మీద ఒకరికి, ఈ పాపకు బాగుందనుకుంటే అబ్బాయికి ఇట్లా జరిగింది. ఇంకో సమస్య మీద సమస్యలు వస్తూ ఉండేసరికి నేను వీడియోస్ కూడా ఏం చేయి చేసి పెట్టలేకపోయాను. ఇంక ఇంటికి వెళ్తూ పాప ఒకటే మన పనసకాయ అని అడుగుతుంది. ఇంక నెల్లూరులో అట్లాగ వచ్చినప్పుడు ఒక ఎనభై రూపాయలు కాలు కేజీ అని చెప్పి అనేది ఒక ఐదు ఆరు వచ్చేది పనసకాయలు విత్తనాలు అవి పనస తొనలు. ఇంక ఇటు కాదనేసి ఇంక వెళ్తుంటే అక్కడ మా ఇందుకూరుపేటలోనే అంగడి దగ్గర అమ్ముతున్నారు పనసకాయలన్నీ ఇట్లాగా గుట్లు పోసి. తర్వాత నేను ఒక పనసకాయ తీసుకున్నాను. ఎంత అని అడిగితే వంద రూపాయలు అన్నారు. ఇంక నేను ఎనభై ఇస్తానంటే సరే తీసుకో అన్నారు. ఇంక తెచ్చి ఇంక మా అబ్బాయికి పెట్టలేదులేండి, మా అబ్బాయికి ఇంక నై తింటే ఇంకా మోషన్స్ అవుతాయి అనేసి ఇంక నేను మా ఆయన రెండు రోజుల వరకు అయితే తిన్నాము. పాపకి కూడా ఎక్కువ పెట్టలేదు, వేడి చేస్తుందని ఆమె కూడా కొన్ని కొన్ని తినింది. తర్వాత అంటే ఇంక ఇవి అంటే కొరమేన్లు మా అల్లుడు తెచ్చాడు. ఇంక శుక్రవారం శనివారం అనేసి ఇంక ఈ కొరమేన్లు అయితే కూర అయితే అదే తోమి కూర అయితే చేయలేదు. ఇంక నేను నీళ్ళల్లో అయితే వేసి పెట్టేస్తున్నాను. ఇంక నా ఆదివారం వస్తే ఈ కూర అయితే చేయాలి. ఇంక నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను మంచి మంచి వీడియోస్ అయితే చేసి పెట్టాలనిపిస్తుంది. ఇదైతే ఈరోజు వ్లాగేనండి. ఈ శుక్రవారం అయితే తెచ్చాడు ఈ కొరమేను చేపలు అయితే. ఇవి ముందే ఈ ఈరోజేమో ఉదయం నుంచి కరెంట్ అయితే లేదు. ఆ నీళ్ళల్లోనే తెచ్చేసేసాము ఆ కొరమేనులు అయితే బతుకుంటాయి కదా అనేసి. ఈ ఏమంటే దీంట్లో నుంచి ఆ బిందులోకి, ఆ బిందులో నుంచి ఇట్లా కింద పడిపోతాయి, గందరగోళం చేసేసినాయి. వాసన కూడా వచ్చేసింది, నీళ్ళు కూడా లేవు మాకు కరెంటు పోయేసి. చూడండి అట్ట ఎగిరిపోతూ ఉన్నాయో. ఒక్కొక్కటి ఒక కేజీ అట్లా ఉంది ఒక్కొక్క చేప. ఇప్పుడు నేను పట్టుకున్నాను కదా, అదైతే చేప చిన్న చేప మా ఇది. బయట అయితే చేప మంచి రేటు ఉంటుంది కదా. ఈ మూడు కలిపి మా అల్లుడికి మూడు వందలకైతే ఇచ్చారంట, మా అల్లుడు తెచ్చాడు. చూడండి అంత ఎగిరిపోతూ ఉన్నాయో. ఇంకా నా ఈ ఆదివారం అయితే కూర చేసుకోవాలి. ఇంక ఇట్లానే పెట్టేశాను. మా నాన్నకు కూడా చాలా ఇష్టం కొరమేను పులుసు అంటే. ఇంకా చేసి మా నాన్నకు కూడా ఎత్తుకోపోతాను ఆదివారము. చాలా పెద్దవి కదా ఈ చేప అయితే. కొరమేను ఒకటి పెద్దది, మూడు మూడు సైజులు ఉన్నాయి. ఒకటి పెద్దది, తర్వాత మీడియంది, తర్వాత లాస్ట్ సైజు. ఈ చేపలు అయితే ఇట్లా నీళ్ళలో వేసి పెట్టేసి ఒక క్రేట్ అయితే పెట్టేసి రాయి అయితే పెట్టేసాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.